హాయ్ friends, ఈరోజు అయితే మేమైతే సిటీ పోతున్నాం friends. ఎందుకంటే రేపైతే మడక కొట్టేది ఉంది, అందుకోసమనే డీజిల్ దానికైతే వెళ్తున్నాం friends. మా ఊరికైతే చాలా దగ్గరలో ఉంది సిటీ, అందుకోసమనే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా. సో బండి మీద అయితే వెళ్తున్నాం. చాలా చాలా ఉక్కగా అయితే ఉంది. సో ఇప్పుడు సిటీలో అయితే పోతున్నాం friends. ముందైతే ఏదో డీజే ఉంది, ఏదో సాంగ్ అయితే వస్తుంది friends. సో సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాం friends. Petrol బంక్లో ఉన్నాం. డీజిల్కి అయితే క్యాన్ పెట్టినాం friends. సో అలాగే సిటీలో వెళ్ళొస్తామని పోతున్నాం. ఇది సిటీలో వెళ్ళొచ్చిన తర్వాత అయితే మనం డీజిల్ అయితే వేసుకుంటాం friends, అంటే ఊరికి వెళ్ళేటప్పుడు friends. So చూస్తున్నారు కదా, మేమైతే సిటీలో ఎంట్రీ అయ్యాము. ఇప్పుడైతే టైం అయితే 6 అయింది. సో ఈ టైంలో చల్లగా ఉంటుంది కాబట్టి వెదర్ బయటికి రావడం అయితే జరిగింది. లేకపోతే ఎండ అయితే చాలా తీవ్రం ఎక్కువ ఉంది కాబట్టి మధ్యాహ్నం సమయంలో తీసుకురావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో బేకరీలోకి అయితే సిటీలో ఎంటర్ అయ్యాం friends. ఇప్పుడు బేకరీలోకి అయితే వెళ్ళిపోతున్నాం. తీసుకో, ఏం కావాలా
చెప్పురాపో.
ఏమో ఐస్ క్రీమ్ కదా ఇది, బాగుండాలి అమ్మ. చెప్పు తమ్ముడు, ఇవి రండి తమ్ముడు. సో ఫ్రెండ్ ఆర్డర్స్ అయితే ఇచ్చేసాం. ఆర్డర్ అయితే చెప్పాం friends. ఇప్పుడైతే వచ్చింది ఒకటి మజా వచ్చింది, 2 కేకులు వచ్చినాయి. కుమ్మేద్దాం ఇంకా. సో మా మామ వీడియో ముందు రావడానికి చాలా సిగ్గుపడుతున్నారు friends. So cake అయితే చాలా బాగుంది friends, చూస్తున్నారు కదా.
బాగుంది, కేక్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ బాదం తీసుకున్నాం, బాదం కూడా బాగుంది చూడండి. సో నాకైతే నచ్చింది, చాలా బాగుంది బాదం అయితే. సమ్మర్ కనుక మనకి మన బాడీ తగ్గేటట్టు జ్యూస్లు అయితే తీసుకుంటూ ఉండండి, చాలా బాగా అయితే ఉంది. సో బేకరీలో అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
మరో రౌండ్ వేరే కాడ వేసేయబోతున్నాము.
ఇప్పుడు మరి ఇంకో రౌండ్ ఇంకోటి అయితే ఉంది. కొద్దిగా నైట్ అయింది కాబట్టి, లైట్ ఫెయిల్ అయింది కాబట్టి కొద్దిగా ముఖంకు కొద్దిగా క్లారిటీ అయితే రావటం లేదు. కొద్దిగా ఉంటే మా మామ పెద్ద ఆయన గుద్దేసేవాడు ఇప్పుడు, ఎందుకంటే త్రుటిలో తప్పించుకున్నాడు పెద్ద ఆయన.
ఎక్కడ ఏం
చాలా సంతోషంగా ఉంది పెద్ద ఆయన గురించి తెలుసుకోవడం అంటే.
ఏం తీసుకుంటావులే
ఏం తీసుకుంటావు మామ?
నువ్వే? నువ్వేమంటే తోలుకుపోతున్నాను అక్కడ.
ఎక్కడదా?
ఎక్కడంటే అక్కడ
ఓ వాన అయితే వస్తున్నది
చినుకులు పడుతున్నాయి.
ఫ్రెండ్స్. మేమైతే బేకరీ నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు లైట్గా అయితే చినుకులు అయితే పడుతున్నాయి. మేము ఇప్పుడు ముందు పోతున్నాం. లైట్గా అయితే చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడైతే వాతావరణం అయితే వర్షం వచ్చేలాగే ఉంది కాబట్టి సో కొద్దిగా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఈ వర్షపాతం అయితే ఇలా అయితే ఉంది. సో కాబట్టి ఊరికి వెళ్దామంటే మా మామ చట్నీ తీసుకోవటానికి ఇక్కడ ఆగాడు. మామిడికాయ చట్నీ అయితే తీసుకుపోతున్నాం ఇప్పుడు. సో చట్నీ అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే సిటీ మొత్తం గోలు తిరుగుతున్నాం మేము. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో దావా పోతున్నాం ఇప్పుడు. బేకరీలో అయితే అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అయితే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నా. వెదర్ అయితే చాలా చినుకులు పడుతున్నాయి, చాలా వర్షం పడేలాగైతే వర్షం అయితే ఉంది, చినుకులు అయితే పడుతున్నాయి. సో టిఫిన్ చేయడానికి అయితే ఆగాం ఫ్రెండ్స్. తీసుకోమమ్మా, ఏం కావాలి?
నువ్వే
నన్ను ఇడ్లీ వడ.
నన్ను బోండాలు.
సో టిఫిన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అన్నా ఇడ్లీ వడ ఉందే? ఇయ్యే.
సో వెహికల్స్ అయితే పోతున్నాము. రోడ్డు పక్కన అయితే మేమైతే టిఫిన్ చేయడానికి ఆగాం ఫ్రెండ్స్. సో ఇడ్లీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వడగానే వేసినారు ఇప్పుడు. రెండు దావతులు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.
ఏ 10 రూపాయలు ఇప్పుడు అంత నా ఇప్పుడే కాదు, వీడియో తీసింది. వేడిగానే ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, రెండు దావతులు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఊరికి వెళ్దామని అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా రెండు దావతులు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడైతే పెట్రోల్ బంక్ పోతున్నాం ఫ్రెండ్స్. అప్పుడు డీజిల్ డబ్బా అయితే పెట్టాం కదా, ఇప్పుడైతే ఊరికైతే టైం అయింది, రాత్రిగా చీకటి పడుతుంది ఫ్రెండ్స్. అందుకోసమనే మనం పెట్రోల్ బంక్లోకి వచ్చినాం కదా ఫ్రెండ్స్, డీజిల్ అయితే ఇప్పించుకున్నాం. సో ఇప్పుడైతే ఊరికైతే పోతున్నాం ఫ్రెండ్స్. ఊరికైతే పోతున్నాం ఫ్రెండ్స్. పెట్రోల్ బంక్లో అయితే ప్రజెంట్ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటికైతే ఆపుతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.